ఆదిత్య కుట్ర తెలుసుకుని దేవా భాను ఎంగేజ్మెంట్ ఆపి నిజం బయట పెట్టిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య కుట్ర ఎలా తెలుసుకున్నాడు? దేవా భాను ఎంగేజ్మెంట్ ఆపి నిజం ఏం బయట పెట్టాడు హరివర్ధన్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథునని ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పనేసరికి గుడి దగ్గరికి వస్తుంది హడావిడిగా. అయితే దేవా గురించి ఏదో మాట్లాడడానికే ప్రమోదిని యొక్క రమ్మని ఉంటుంది. అసలు ఎందుకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, దేవా గురించి ఏం తెలిసింది, దేవా నన్ను ఎందుకు దూరం పెట్టాడు, కావాలనే మా నాన్నను అడ్డు పెట్టుకుని దేవా నన్ను ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు అని పలు రకాల ప్రశ్నలు తన మదిలో మెదులుతున్నా కూడా మిథున గుడికి వస్తుంది. గుడికి వచ్చేసరికి అప్పటికే ఎంగేజ్మెంట్ కోసమని గుడికి వచ్చిన వాళ్ళు కాస్త మిథునను చూసిన సూర్యకాంతం మిథునను అడ్డుకుంటుంది. నిజానికి మిథునను అడ్డుకునే ధైర్యం సూర్యకాంతానికి ఉండదు. మిథున చాచిపెట్టి చెంప పగలగొడితే నోరు మూసుకుని పక్కన పడుండే రేంజ్ తంది. అయినా సరే అడ్డుకోవడానికి ప్రయత్నించేసరికి చెంప పగలగొడుతుంది. ఎప్పుడైతే దేవా భానుకి ఎంగేజ్మెంట్ అని చెప్పిన మరుక్షణం తను వెళ్ళడానికి ప్రయత్నిస్తుందో వెళ్ళనివ్వకుండా ఆపడానికి ప్రయత్నిస్తుంది సూర్యకాంతం. చెంప పగలగొట్టేసరికి నోరు మూసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. మిథున కాస్త వచ్చి చూసేసరికి దేవా ఇటు భాను ఇద్దరు పీటల మీద కూర్చుని ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంకా మిథునది చూసి ఎంతగానో విలవిల్లాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకిక్కడ హరివర్ధన్ కాస్త మిథున ఎక్కడికి వెళ్ళింది అనగానే గుడికి వెళ్ళింది నాన్న అని చెప్పనేసరికి మరి నువ్వు కూడా వెళ్ళాల్సింది కదా అలంకృత అని చెప్పనగానే లేదు నాన్న అక్క ఒకటి వెళ్తానంటుంది వెళ్ళింది అని చెప్పనేసరికి మీ వదిన ఎక్కడుంది అనగానే వాళ్ళ తమ్ముడు ఆదిత్య వచ్చాడు కదా అందుకు తనతో మాట్లాడుతుంది అనగానే ఇప్పుడు ఆదిత్య ఎందుకు వచ్చాడు అని చెప్పనేసరికి తెలీదు నాన్న వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పనగానే ఇంకా వాళ్ళు కాస్త అవునా ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి హరివర్ధన్ కాస్త ఫోన్ ఏదో వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతారు. బయట అంటే పైన సెల్ల అంటే కారిడార్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఫోన్ ఏదో వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ పైకి వెళ్ళిన హరివర్ధన్కి ఇక మనం ఇప్పుడు వేసిన తిరుగులేని ప్లాన్తో దేవా మిథున శాశ్వతంగా దూరం అయిపోతారు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఏం ప్లాన్ వేసావరా అని చెప్పాను కానీ భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ ప్లాన్ వేశాను కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురో నువ్వు అని చెప్పాను కానీ అవునమ్మా సారీ, అవునక్క, గుడిలో ఎంగేజ్మెంట్ జరుగుతుంది భానుకి దేవాకి. అయితే ఇంకా ఈ దెబ్బతో మిథున నా సొంతమైపోతుంది. మిథున ఆస్తి కూడా మన సొంతమైపోతుంది. మిథునను దక్కించుకోవడానికి ఎన్ని చేశాను, ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని పనులు చేశాను, ఎక్కడ ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదు. మిథునను కిడ్నాప్ చేయడం మొదలించుకుని దేవాని అరెస్టు చేసేంత వరకు చేస్తూనే ఉన్నాను. ఆ రోజే ఆ బర్త్డే ఫంక్షన్లోనే దేవాని షూట్ చేసి అక్కడే దేవా చనిపోయి ఉంటే ఈ పాటకి మిథునకు నాకు పెళ్లి జరిగిపోయేది. కానీ ఆ దరిద్రుడు మిథునను షూట్ చేశాడు. మిథునను షూట్ చేసినా పర్వాలేదు, ఏం కాదు, అక్కడే కదా పునాది మొదలైంది. ఎప్పుడైతే మిథునను షూట్ చేశాడో దేవా శత్రువులే మిథునను షూట్ చేశారని పోలీసులతో మామయ్యకి చెప్పగలిగాను. అలా పోలీసులు చెప్పిన ఆ మాటను పట్టుకుని మామయ్య కదా దేవాని మిథున జీవితంలోంచి వెళ్ళిపోమని తన దగ్గర మాట తీసుకున్నాడు. ఆ మాట కోసమనే కదా దేవా జీవితంలోంచి మిథునను దూరం చేశాడు. తన తండ్రిని కాపాడాలి అంటే మిథున నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాలి అని దేవా తీసుకున్న మాటకే కదా మిథున పుట్టింటికి వచ్చింది, లేకపోతే పుట్టింటికి వచ్చేదా ఏంటి అని చెప్పి ఆదిత్య కాస్త అంటాడు. అనేసరికి ఎన్ని చేస్తున్నా కానీ ఆ దేవా మిథున శాశ్వతంగా విడిపోతారా ఇప్పుడు అనగానే ఖచ్చితంగా విడిపోతారు ఒక్క. ఎందుకంటే ఆ భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ జరిగిన మరుక్షణం మిథున ఖచ్చితంగా దేవా మీద ఇంకా కోపం పెంచుకుంటుంది. ఆ కోపంలో దేవా పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మిథున కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అప్పుడు మిథున నన్ను పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళంతా నాకు మిథునకే పెళ్లి చేయాలని అనుకున్నారు కదా, సో మా ఇద్దరికే పెళ్లి జరుగుతుంది అని చెప్పి ఇంకా ఆదిత్య ఇటు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇన్ని రోజుల నుంచి మిథునను పెళ్లి చేసుకోవాలనుకున్నది ఆస్తి కోసమా? దేవాని మిథునను దూరం చేయడం కోసం ఆదిత్య ఇంత కుట్రలు చేశాడా? ఇన్ని పాపాలు చేశాడా? నేను ఎన్ని రోజులు మిథునకు ప్రమాదాలు వస్తుంటే అది దేవా వల్లే, దేవా రౌడీగా ఉండడం వల్లే మిథునకు ప్రమాదాలు ఏర్పడుతున్నాయి అని నేను అనుకున్నాను. ఈ ప్రమాదాలన్నీ కల్పించి దేవా వల్లే ఈ ప్రమాదాలు ఏర్పడుతున్నాయని నన్ను నమ్మించడానికి ఆదిత్య ఎంత కుట్ర చేశాడా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యని వదిలిపెట్టకూడదు. ఈ ఆదిత్య పని తర్వాత చూడాలి. ముందు అర్జెంటుగా దేవా మిథునకు భాను దేవాకు ఎక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి సత్యమూర్తికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి సత్యమూర్తి కాస్త ఫోన్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి సత్యమూర్తి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అనుకుంటూనే లలిత లలిత అని పిలవడంతో ఏంటండి అని చెప్పాను కానీ నీకు ఆ ఇంట్లో వాళ్ళ నెంబర్లు ఎవరి అయినా తెలుసా అనగానే వదిన గారి నెంబర్ తెలుసు, ప్రమోదిని నెంబర్ తెలుసు అనగానే వెంటనే ప్రమోదినికి ఫోన్ చెయ్యి, ఆ ఎంగేజ్మెంట్ ఎక్కడ జరుగుతుందో కనుక్కో అనగానే ఎంగేజ్మెంట్ ఏంటండి అని చెప్పనేసరికి దేవాకి భానుకి నిశ్చితార్థం జరుగుతుంది గుడిలో అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారండి అనగానే ముందు కనుక్కో, అర్జెంటుగా నేను వెళ్ళి ఆ ఎంగేజ్మెంట్ నాపాలి, లేదంటే మిథున జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి వెంటనే ప్రమోదినికి ఫోన్ చేస్తాడు. చెప్పండి పిన్ని గారు అని చెప్పనేసరికి అమ్మ ప్రమోదిని, దేవాకి భానుకి నిశ్చితార్థం జరుగుతుందంట కదా, ఏ ఊరు గుళ్ళు ఎక్కడ గుళ్ళో అని చెప్పనగానే పలానా గుడిలో పిన్ని గారు అని చెప్పనేసరికి సరేనమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి పిన్ని గారు ఫోన్ చేసి నిశ్చితార్థం గురించి అడుగుతున్నారు, మిథున ఇంకా ఇక్కడికి రాలేదా అని చెప్పి అటు ఇటు చూసేసరికి మిథున ఒక స్తంభం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి మిథున ఇక్కడుంది, అయినా మిథునను రమ్మని చెప్పిందే ఎంగేజ్మెంట్ ఆపడం కోసం, మరి మిథున చూస్తూ బాధపడుతూ ఉందేంటి, మిథున ఎంగేజ్మెంట్ ఆపదా, దేవాన్ని దూరం చేసుకున్నట్టేనా మిథున అని చెప్పి ప్రమోదిని కాస్త వాళ్ళెవరికీ కనిపించకుండా మిథున దగ్గరికి వెళ్తుంది. ఏమండి పలానా గుడిలో పెళ్లి ఎంగేజ్మెంట్ జరగబోతుందంటండి అనగానే రా లలిత అనగానే ఏమైందండి అనగానే వెళ్తూ మాట్లాడుకుందాం రా అని చెప్పి గబగబా లలితని తీసుకుని బయలుదేరతాడు. ఏమైందండి అనగానే ఎన్ని రోజులు ఆదిత్య మిథున మీద ప్రేమను పెంచుకున్నాడు అనుకున్నాను, కానీ మిథున మీద పెంచుకున్నది ప్రేమ కాదు, తను కావాలనే పథకం ప్రకారం ఇదంతా చేశాడు. నిజానికి మిథునను పెళ్లి చేసుకోవాలని ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు కూడా ప్లాన్ చేసింది మన ఆస్తి కోసం. మిథున పేరు మీద ఉన్న ఆస్తి కూడా వాళ్ళకే దక్కాలి అన్న ఉద్దేశంతోనే ఆదిత్యకు మిథునకు పెళ్లి చేయాలనుకున్నారు. నీకో విషయం చెప్పనా లలిత, ఆ రోజు మిథునను కిడ్నాప్ చేశారు కదా, దేవా మనుషులే చేశారు అని మనందరినీ నమ్మించారు. నిజానికి చేసింది దేవా మనుషులు కాదు, ఆదిత్యే చేయించాడంట. మిథునను షూట్ చేయించడం దగ్గర నుంచి దేవాను అరెస్టు చేయించడం వరకు, ఇప్పుడు ఈ భానుతో కలిసి ప్లాన్ చేసి ఎంగేజ్మెంట్ చేయడం వరకు కూడా ఇదంతా ఆదిత్య కుట్రే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే ఇప్పుడే అక్క తమ్ముడు మాట్లాడుకుంటే విన్నాను, వినగానే వెంటనే ఆ ఎంగేజ్మెంట్ ఆపాలి, ఇంతకీ మిథున ఎక్కడికి వెళ్ళింది అనగానే గుడికి వెళ్తున్నానని చెప్పింది అనేసరికి ముందు ఫోన్ చేసి మిథున ఏ ఊరు గుళ్ళో ఉందో కనుక్కో అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ చేస్తుంది లలిత. అమ్మ మిథున ఎక్కడున్నావు అనగానే గుళ్ళో ఉన్నానమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఎక్కడ ఏ గుడి అని చెప్పనగానే పలానా గుడి అనగానే సరేనని ఫోన్ పెట్టేస్తుంది. మిథున కూడా అదే గుడిలో ఉందండి అని చెప్పనగానే బహుశా దేవాకు భానుకు నిశ్చితార్థం జరుగుతుందని తెలిసే ఆపుదామని వెళ్ళిందేమో, మరి ఇప్పుడు మిథున ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి అనుకుంటూనే ముందు మనం త్వరగా వెళ్దామండి, అక్కడ మీరు అన్నయ్య గారితో మాట్లాడిన మాట తీరుకు అన్నయ్య గారు దేవాను మిథున జీవితంలోంచి శాశ్వతంగా దూరం చేయడం కోసమే ఈ నిశ్చితార్థం జరగాలి అని చెప్పుంటారు అని చెప్పి మాట్లాడేసరికి గబగబా వెళ్తారు. వెళ్ళేసరికి నిశ్చితార్థం కాస్త జరుగుతూ ఉంటుంది. అంటే పంతులు గారు ఫస్ట్ గౌరీ పూజ, వినాయక పూజ చేస్తూ ఉంటారు కదా, సో పూజలు చేయిస్తూ ఉంటారు. దేవాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే దేవా మనసు నిండా ఉన్నది మిథునే కదా. భానుని ఎప్పుడూ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు, పెళ్లి చేసుకునే ఇంట్రెస్టు లేదు. మరి అలాంటి తప్పుడు దేవా భానుని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? పెళ్లి చేసుకోవాలని లేకపోయినా పెళ్లి చేసుకోక తప్పదు. సో అందుకోసమని ఇష్టం లేకపోయినా పీటల మీద కూర్చుని ఉన్నాడు. ఇంకా హరివర్ధన్ కాస్త పరుగు పరుగున లోపలికి వచ్చి ఇక్కడ నిశ్చితార్థం జరుగుతుందంట కదా ఎక్కడ అనగానే అక్కడ జడ్జి గారు అని చెప్పనేసరికి గబగబా వెళ్తారు. గబగబా వెళ్లడంతో సత్యమూర్తి గారు ఏంటి తొందరపాటు నిర్ణయం, అసలు దేవాకు భానుకి నిశ్చితార్థం చేయడం ఏంటి, మరి నా కూతురు జీవితం ఏమైపోవాలి అని చెప్పి హరివర్ధన్ అనేసరికి నాన్న నాన్న అని చెప్పి గబగబా వచ్చి మిథున కాస్త హరివర్ధన్ని పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ, ఏ నా కూతురు మీ ఇంటి కోడలు కాదా, దేవా భార్య కాదా అనగానే ఏంటి శారద ఈయన ఇలా మాట్లాడుతున్నారు అనగానే అదే నాకు అర్థం కావట్లేదండి, మనం నిన్ననే వెళ్తే కూతురు గురించి మర్చిపోమని చెప్పిన ఈయన ఈరోజేంటి ఇలా మాట్లాడుతున్నారు అని ఇంకా కంగారు పడుతూ ఉంటుంది శారదైతే. ఏమైందన్నయ్య గారు, మీరే కదా నిన్న పొద్దుట మీ ఇంటికొస్తే మీ కూతుర్ని మర్చిపోమని, మా ఇంటి కోడలు అన్న విషయం మర్చిపోమన్నారు, శాశ్వతంగా మిథున ఎవరో మీకు తెలియదన్నట్టు ప్రవర్తించమని చెప్పారు, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అనగానే నిజాలు తెలియనంతసేపు నేను అదే అనుకున్నాను, నిజ నిజాలు తెలిసాక దేవాని మిథునను విడదీస్తే అది ఎంత పాపమో అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి అసలు ఏం జరిగింది బావగారు అని చెప్పాను కానీ ఏం జరిగిందా, మిథునను కిడ్నాప్ చేసినప్పటి నుంచి దేవాను అరెస్టు చేసే వరకు దీని వెనక ఉన్నది ఆదిత్య అన్న విషయం అర్థమైంది. మిథునను కిడ్నాప్ చేసింది ఆదిత్యే, దేవాను షూట్ చేయించాలని ప్రయత్నం చేసి మిథునకు బుల్లెట్ తగిలేలా చేసింది ఆదిత్యే, దేవాను అరెస్టు చేయించింది ఆదిత్యే. ఒకటి కాదు రెండు కాదు, దేవా మిథునను వేరు చేయడం కోసం కుట్రలు చేసి ఇక్కడ ఈ ఎంగేజ్మెంట్ వరకు కూడా తీసుకొచ్చింది ఆదిత్యనే. ఆదిత్య కుట్ర వల్ల ఇదంతా జరిగింది. నిజానికి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పింది నా కూతురు మీద ప్రేమతో అనుకున్నాను, నా కూతురు వెనుకున్న ఆస్తి కోసమని ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు.
ఆదిత్య గుణగణాల ముందు దేవా ఎంతో గొప్పవాడని నాకు అర్థమైంది. ఎందుకంటే ఏ రోజు డబ్బు కోసం ఆశపడలేదు. నేను దేవాకు 10 కోట్లు ఇచ్చి నా కూతుర్ని వదిలేయమని చెప్పాను. అప్పటికి దేవాకు మిథున మీద ఎలాంటి ఇంట్రెస్టు లేదు. వాడు వదిలేయాలి అనుకుంటే అప్పుడే డబ్బులు తీసుకుని డబ్బు కోసం ఆశపడేవాడైతే అప్పుడే వదిలేయాలి కదా. కానీ దేవా నాకు ఏ డబ్బు అవసరం లేదు, మీ కూతుర్ని కావాలంటే తీసుకువెళ్ళిపోండి అని చెప్పిన దేవా మిథున హాస్పిటల్లో ఉండగా మిథునను మర్చిపో, నా కూతుర్ని నాకు శాశ్వతంగా ఇచ్చేసే అని నేను అడిగినప్పుడు దేవా మనసులో ఎంత బాధుందో నేను గమనించాను. దేవా కళ్ళల్లో ఎంత దుఃఖముందో నేను చూశాను. తర్వాత పుస్తెల ఫంక్షన్లో మెట్టెల ఫంక్షన్లో కూడా దేవాను మెట్టెలు తొడిగితే నేను చనిపోతాను అని చెప్పడం వల్లే దేవా మెట్టెలు తొడగకుండా ఉండిపోయాడు. నా కూతుర్ని నాకు ఇచ్చేయమని చివరాఖరికి మిథున దేవా గుడికి వచ్చినప్పుడు కూడా దేవాను ప్రాధేయపడ్డాను. అందుకే దేవుడమ్మ నన్ను బంధించినప్పుడు నా ప్రాణాలు కాపాడడానికే దేవా మిథునను శాశ్వతంగా దూరం చేశాడు. ఎందుకంటే తండ్రికి విలువనిస్తుందన్న విషయం తెలుసు. తెలిసి తెలిసి తన జీవితం కోసం ఒక ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఊరుకునే మనిషి కాదు నా కూతురు. ఆ విషయం దేవాకు బాగా తెలుసు. అందుకోసమని నా ప్రాణాలు అడ్డు పెట్టుకుని మీ నాన్నను కాపాడాలి అంటే నా జీవితంలోంచి నా ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని మిథునకు దేవా కండిషన్ పెట్టడం వల్లే మిథున దేవాను వదిలి తన తండ్రిని కాపాడుకుంది. ఇంత గొప్ప కూతురి ప్రేమను నేను అర్థం చేసుకోకపోతే నేను అసలు తండ్రినే కాదు అని చెప్పి హరివర్ధన్ కాస్త అంటాడు. అనేసరికి ఆదిత్య చేసిన కుట్ర ఇదంతాను అని చెప్పాను కానీ అవును అని చెప్పి మాట్లాడేసరికి, అమ్మా భాను నువ్వు తప్పుగా అనుకోవద్దు, ఈ జన్మకు దేవా మిథున భార్యాభర్తలు, నీకు నేను మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను. నాకు మిథున అలంకృతతో పాటు నువ్వు నా కూతురువే అనుకుంటాను. నీకు గొప్ప సంబంధం చూసి నీ పెళ్లి చేసే బాధ్యత నాది. నీకు ఎలాంటి కష్టం లేకుండా పెళ్లి తర్వాత అయినా సరే నేను చూసుకుంటాను. దయచేసి నా కొడుకు, నా అల్లుణ్ణి, నా కూతుర్ని దూరం చెయ్యొద్దమ్మా. వాళ్ళకి ఒకలంటే ఒకరి ఇష్టం. దేవా నీ పక్కన కూర్చున్నాడే తప్ప దేవాకు అసలు ఇష్టం లేదు. నేను సత్యమూర్తి గారు శారద గారితో మాట్లాడిన మాట తీరుకే సత్యమూర్తి గారు ఇలాంటి నిర్ణయం తీసుకునుంటారు. దేవా మిథున జీవితంలోంచి శాశ్వతంగా దూరం అవ్వాలి అంటే దేవా మరొక పెళ్లి చేసుకోవాలి. అప్పుడే మిథున దేవాని మర్చిపోయి తను మంచి జీవితాన్ని ఎంచుకుంటుంది అన్న ఉద్దేశంతోనే ఇలా చేసుంటారు మాస్టర్ గారు. అవునండి అని చెప్పాను. కానీ మీరు ఆ మాట చెప్పిన తర్వాత మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకా అని ఇంకా మీ దేవా జీవితంలోకి రావాలని ఆశ పెడుతున్న భానుకైనా ఒక మంచి జీవితం ఇవ్వాలి, అప్పుడే మీ కూతురు శాశ్వతంగా దేవాని మర్చిపోతుంది అన్న ఉద్దేశంతోనే నేను అలా చేశాను. కానీ మీరు చెప్పిన తర్వాత నాకు అంతా అర్థమైందని చెప్పి ఇంకా సత్యమూర్తి చెప్తాడు. చెప్పేసేసరికి అమ్మ భాను అని చెప్పనగానే అర్థమైందండి, అంతా అర్థమైంది, అమ్మ రా వెళ్దాము అని చెప్పి పీటల మించి కాస్త భాను లేచి వెళ్ళిపోతుంది. అమ్మ మిథున నువ్వు వెళ్ళి కూర్చో, మీ పెళ్ళి మేము ఎలాగా చూడలేదు, అక్కడ ఏదో బలవంతంగా పెళ్లి జరిగింది, పంతులు గారు నిశ్చితార్థం కోసం పెట్టిన ఈ ముహూర్తం పెళ్లికి సరిపోతుందా అని చెప్పనగానే బేషుగ్గా ఉందండి అని చెప్పనేసరికి అమ్మ మిథున వెళ్ళి కూర్చో అనగానే అమ్మ ఈ బాసికాలు కట్టించండి అని చెప్పి వేరే పెళ్లి కోసం తెప్పించిన బాసికాలను కాస్త ఇస్తారు. ఇచ్చేసరికి ఇంకా బాసికాలు అనేసరికి మంగళసూత్రాలు అనగానే వెంటనే చిటికలో తెప్పిస్తాను అని చెప్పి వేరే మంగళసూత్రాలు నల్లపూసలు అన్నీ తెప్పిస్తాడు హరివర్ధన్ అయితే. ఇంకా మిథున మెడలో ఉన్న మంగళసూత్రాలకే తీసి ఆ మంగళసూత్రాలు ఇవి కలిపి వేరే తీసుకుని ఇంకా మొత్తానికైతే దేవా చేతే మిథున మెడలో మంగళసూత్రాలు కట్టిస్తాడు. కట్టించేసరికి ఇంకా ఇక్కడ వీళ్ళ పెళ్లి జరుగుతుందన్న విషయం తెలియదు. తెలియకనే ఇంకా ఇంటి దగ్గర అక్క తమ్ముడు ఇద్దరు గాల్లో మేడలు కట్టేస్తూ ఉంటారు. ఇంకా హరివర్ధను ఫ్యామిలీ ఇటు వీళ్ళు మొత్తం అంతా కలిసి దేవా మిథునకు మళ్ళీ పెళ్లి చేస్తారు. మళ్ళీ పెళ్లి చేసేసరికి ఇంకా ఎంతగానో సంబరపడిపోతుంది మిథున. పెళ్లి చేసినందుకు కాకపోయినా తన తండ్రి దేవాను అల్లుడుగా అంగీకరించడంతో పాటు వాళ్ళిద్దరినీ మళ్ళీ కలపడానికి ప్రయత్నం చేసినందుకు చాలా సంతోషపడిపోతుంది. ఇంకా మిథునను దేవాను తీసుకుని సరాసరి సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళడం కాదు, మిథున వాళ్ళ ఇంటికే తీసుకొస్తాడు. ఇంకా హరివర్ధన్ అయితే నా ఇద్దరిని కూడా కొన్ని రోజులు మా ఇంట్లో ఉంచుకుని అప్పుడు పంపిస్తాను, జరగాల్సిన తంతంతా పూర్తయ్యాక పంపిస్తాను మాస్టర్ గారు అనగానే మీ ఇష్టం అండి అని చెప్పి ఇంకా సత్యమూర్తి చెప్తాడు. ఇంటికి రావడంతోటే ఇంకా త్రిపుర త్రిపుర అంటూ గట్టిగా పిలవడంతో ఆదిత్య త్రిపుర మాట్లాడుకుంటూ గదిలోనే కూర్చుని ఉండిపోయారు కదా. త్రిపుర కాస్త బయటికి వచ్చేసరికి ఒక్కసారిగా చూసి అలా షాక్ అయిపోతుంది. ఎందుకంటే పెళ్లి చేసి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎలా పెళ్లి దండలతో బాసికాలతో ఇద్దరు పట్టుబట్టలతో ఉంటారో ఇంకా మిథున ఇటు దేవ ఇద్దరు కూడా అదే రకంగా ఉంటారు. అది చూసిన ఇంకా త్రిపుర అయితే ఏంటిది, ఏంటి మామయ్య మీరు వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడం ఏంటి, ఒరే ఆదిత్య ఒరే ఆదిత్య అంటూ పిలిచేసరికి ఆదిత్య కాస్త బయటకు వస్తాడు. ఏంటక్క అని చెప్పి అనేసరికి ఇంకా దేవా మిథున ఇద్దరు పెళ్లి దండలతో మళ్ళీ పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినప్పుడు ఎలా బుగ్గ చిక్క బాసికాలు పెళ్లి బొట్టు ఎలా అయితే ఉంటుందో పట్టు బట్టలతో సహా అలానే ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా ఇంకా దేవాను మిథునను చూసి ఆదిత్య షాక్ అవుతాడు. ఏంటి మామయ్య ఇది అని చెప్పాను కానీ నువ్వు మీ అక్క వేసిన కుట్రలు, నువ్వు నా కూతుర్ని నా అల్లుడిని విడదీయడానికి చేసిన ప్లాన్స్ అన్నీ నాకు తెలిసిపోయాయి ఆదిత్య. దేవానికి అరెస్టు చేసినప్పటి నుంచి మిథునను కిడ్నాప్ చేయడం అంతా తెలిసిపోయింది. అంతా తెలిసిపోయే నేను ఇలా ప్లాన్ చేశాను, వీళ్ళిద్దరికీ పెళ్లి చేశాను. భానుకి దేవాకి జరుగుతున్న ఎంగేజ్మెంట్ నాపి దేవా మిథునకు పెళ్లి చేశాను. నీవు చేసిన దానికి సరిపోయిందనుకుంటా నా చేతులతో నా కన్నునే పొడిచినట్టుగా నా కూతురి జీవితాన్ని నా చేతితోనే నాశనం చేసేటట్టుగా ఎంత బాగా ప్లాన్ చేసావరా. నీలాంటి దుర్మార్గుడు అస్సలు ఉండకూడదు. నీలాంటి వాడు ఒక్క క్షణం ఉన్నా కానీ అది ఎంతో పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది. నువ్వింత దుర్మార్గుడవని ఇంత దారుణంగా ఉండేవాడవని నేను అస్సలు అనుకోలేదు అంటూ ఇంకా చాలా దారుణంగా అయితే హరివర్ధన్ తిడతాడు. తిట్టేసేసరికి ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపో, నువ్వు ఒక్క క్షణం ఇంట్లో ఉన్నా మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ హరివర్ధన్ కాస్త మెడపట్టి ఆదిత్యను బయటకు గెంటేయడంతో లలిత, పెళ్ళైన వాళ్ళు ఎంతసేపు గుమ్మాలో ఉంటారో, వెళ్ళి హారతి తీసుకురా, నా అల్లుడికి కూతురికి దిష్టి తగిలేటట్టుంది, వాళ్ళకు దిష్టి పోవాలి అంటే నువ్వు వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పనేసరికి వెళ్ళి హారతి అయితే తీసుకుని వస్తుంది లలిత. హారతి ఇచ్చి ఇంకా కుడికాలు లోపల పెట్టి రెండు అనగానే ఒక్క నిమిషం అంటూ ఇంకా అలంకృత అయితే పేర్లు చెప్పమనేసరికి నేను దేవా వచ్చామని, నేను మిథున వచ్చామని ఇద్దరు కూడా పేర్లు చెప్తారు. చెప్పేసరికి ఇద్దరు కూడా కుడికాలు లోపల పెట్టి అడుగు పెట్టిన తర్వాత పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య ఎలాంటి తంతు ఉంటుందో అన్నీ సాంప్రదాయబద్ధంగా చెయ్యి లలిత అని చెప్పనేసరికి సరేనండి, మరి శాంతి ముహూర్తం అనగానే నేను పంతులు గారికి ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పనేసరికి ఈలోపు వదిన సత్య మాస్టర్ గారికి ఆవిడికి కూడా రమ్మని చెప్పు అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. చెప్పేసేసరికి ఇక్కడ తంతు చేయవలసినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చాలా చక్కగా చేస్తారు. ప్రతి ఒక్క తంతుని దేవా మిథున ఎంతగానో సంతోషపడుతూ ఆ అనుభూతిని పొందుతారు. ఇంకా మిథున ముఖంలో చూసిన ఆనందానికి హరివర్ధన్కి హద్దులే ఉండవు. హరివర్ధన్ అయితే నా కూతురు ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి, తన జీవితంలో సంతోషం చూడడానికి నేను ఏం చేయడానికైనా సిద్ధమే. ఇన్ని రోజుల నుంచి దేవా మిథునను దూరం చేసి ఎంతో పెద్ద తప్పు చేసి ఎంతో పొరపాటు చేశాను. ఇక మీదట ఇంకా ఎటువంటి తప్పు చేయకూడదు, ఎటువంటి పొరపాటు అంతకు మించి చెయ్యకూడదు అని చెప్పి హరివర్ధన్ కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ మరుసటి రోజే కార్యానికి ముహూర్తం వచ్చేసేసరికి ఇంకిద్దరినీ కూడా ఎంతో చక్కగా రెడీ చేసి ఇంకా ప్రమోదిని అయితే చాలా thanks అక్క, నువ్వు నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పడం వల్లే నేను అక్కడికి వచ్చాను. చూడు మిథున, నీకు అప్పుడు అదే మాట చెప్పాను, ఇప్పుడు అదే మాట చెప్తున్నాను. నువ్వు నేను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మనిద్దరం అక్కా చెల్లెలం, ఎప్పటికీ అక్కా చెల్లెళ్ళలాగే కలిసి ఉంటాము. నువ్వు పొందే ప్రతి సంతోషంలో నేను ఉండాలని కోరుకుంటున్నాను. నువ్వు మా ఇంట్లో తిరుగుతూ అందరినీ నవ్విస్తూ సంతోషంగా ఉంటే మా ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. వీలైనంత తొందరగా మా ఇంటికి వచ్చేయాలని, మన ఇంటికి వచ్చేయాలని కోరుకుంటున్నాను అనగానే, తప్పనిసరిగానమ్మా, నువ్వే గనక మిథునకు ఫోన్ చేసి సహాయం చెయ్యకపోయినా, మాకు ఏ విషయం చెప్పకపోయినా మేము ఇలా మిథున దేవా భానుల ఎంగేజ్మెంట్ ఆపేవాళ్ళం కాదు అని చెప్పాను. కానీ అయ్యో అలా మాట్లాడకండి బాబాయ్ గారు, మిథున నా చెల్లెల్లాంటిది, నా చెల్లెలికి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఉంటాను? నా చెల్లెలు ఎంతో మంచిది, తన మంచి మనసుకంతా మంచి జరగాలి, తన ఎప్పుడూ అందరూ బాగుండాలి అని కోరుకునే మనస్తత్వం ఉంటుంది. బహుశా మనస్తత్వం మీ మనస్తత్వమే కావచ్చు. హాని చేసే వాళ్ళకి కూడా ప్రమాదం మంచి చెయ్యాలి అనే మంచి మనసు మీది. దేవా అంటే మీకు కోపమున్నా దేవా పట్ల న్యాయం ఉంది కాబట్టి మీరు ఆ రోజు దేవా మీద కేసు వాదించారు. జడ్జిగా ఉన్న మీరు జడ్జి నుంచి న్యాయవాది స్థాయికి దిగి మరీ దేవాని కాపాడారు. అది మాకు బాగా నచ్చింది. తర్వాత రవణమ్మ మా ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా చెప్పింది. అప్పుడు కానీ దేవా ఏ తప్పు చెయ్యలేదు అని మేము తెలుసుకోలేకపోయాము. మాకంటే ముందే మీరు త్వరగా తనకు శిక్ష పడకముందే మీరు నిజం తెలుసుకుని సరైన సమయంలో దేవా తరపున వాదించి మరీ దేవాని నిర్దోషిగా విడుదల చేయించారు. మిథున దేవాలను కలిపారు. ఎప్పటికీ ఇలానే ఇదే మనస్తత్వంతో ఉండండి బాబాయ్. దేవా మిథునకు మీ అండ ఎప్పటికీ అవసరమవుతుంది అని చెప్పనేసరికి నా కూతురు సంతోషం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమేనమ్మా అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా దేవా మిథున ఇద్దరు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.